ఇందాక దిల్ రాజు గారు చెప్పినట్టుగా 2014 అంటే 2 జూన్ నుంచి విడుదలైన సెన్సార్ అయినటువంటి సినిమాల్ని ఇందులో తీసుకున్నాం. మొట్టమొదటిది 2015వ సంవత్సరం,
14, 2014 ఫస్ట్ ఇయర్. ఇదే 2014.
పైన యా 2014వ సంవత్సరం అండి. Best film Run Raja Run, second best film Pathashala, third best film Alludu Srinu. అలాగే 2015 best film, first best film Rudramadevi, second best film Kanche, third best film Srimanthudu. 2016లో first best film Shatamanam Bhavati, second best film Pelli Choopulu, third best film Janatha Garage. అలాగే 2017లో first best film Baahubali Conclusion, second best film Fidaa, third best film Ghazi. అలాగే 2018లో first best film Mahanati, second best film Rangasthalam, third best film Care of Kancharapalem. 2019లో first best film Maharshi, second best film Jersey, third best film Mallesham. అలాగే 2020లోకి వచ్చేటప్పటికి ఫస్ట్ బెస్ట్ ఫిలిం అల వైకుంఠపురంలో, second best film Colour Photo, third best film Middle Class Melodies. 2021లో first best film RRR, second best film Akhanda, third best film Uppena. 2022లో first best film Sita Ramam, second best film Karthikeya 2, third best film Major.
2023 first best film Balagam, second best film Hanuman, third best film Bhagavanth Kesari, special jury award Prajakavi Kaloji. ఇవి సినిమాలకు సంబంధించిన అవార్డులు ఇవి ఈ 10 సంవత్సరాలకు గాను. ఇది కాకుండా స్పెషల్ అవార్డ్స్ అని చెప్పి 6 అవార్డులను ఎంపిక చేయడం జరిగింది. ఈ అవార్డులో first award NTR national award. ఇది నందమూరి బాలకృష్ణ గారికి ఎన్టీఆర్ గారి అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే జయరాజ్ గారు, పైడి జయరాజ్ గారు అని మన తెలంగాణ నుంచి వెళ్ళిన వ్యక్తే, హిందీ సినిమాల్లో చాలా సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసినట్టు వ్యక్తి. వారి పేరు మీద కూడా మొట్టమొదటిసారిగా పైడి జయరాజ్ ఫిల్మ్ అవార్డు అని చెప్పి ఈ ఇండియన్ ఫిల్మ్ పర్సనాలిటీగా ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది. దానికి మణిరత్నం గారికి ఇస్తున్నాం ఈ అవార్డుని. ఇది ఆల్ ఇండియా అవార్డు అండి. ఇది ఏ లాంగ్వేజ్ వాళ్ళైనా ఉండొచ్చు దీంట్లో, అందుకని మణిరత్నం గారికి అది ఇస్తున్నాం. Next BN Reddy film award for Telugu film director Shri Sukumar, ఆయన బెస్ట్ డైరెక్టర్. అలాగే 4లో Nagireddy Chakrapani film award Telugu film producer Atluri Purnachandrarao గారు. అలాగే కాంతారావు గారి పేరును కూడా మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు వీరి పేరు మీద కూడా ఒక అవార్డుని ఇవ్వటం జరిగింది. ఆ అవార్డుని విజయ్ దేవరకొండకి కాంతారావు గారు అవార్డు ఇస్తున్నాం. అలాగే రఘుపతి వెంకయ్య ఫిల్మ్ అవార్డు, ఇది అదర్ దాన్ ఫిల్మ్ ఆర్టిస్ట్, అంటే కేటగిరీలో ఫిల్మ్ ఆర్టిస్ట్ కాకుండా అదర్ వాళ్ళకి. దీనిలో ప్రముఖ రచయిత ఎండమూరి వీరేంద్రనాథ్ గారికి ఈ అవార్డు సెలక్షన్ జరిగింది. ఇది అవార్డుల యొక్క వివరాలు. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ అందరి తరఫున మన ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, రాత్రి కూడా చెప్పారైనా బాగా చేయండి, అందరూ వచ్చేటట్టుగా అటెండ్ అయ్యేటట్టు చూడండి అని చెప్పారు. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవార్డ్స్కి ఘనంగా చేసుకొని ఒక మంచి బిగినింగ్ మళ్ళీ ఇవ్వాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
So
ఏదండి
ఈ నెల నెక్స్ట్ మంత్ జూన్ 14th రోజు 2024 అవార్డ్స్తో పాటు ఈ 10 ఇయర్స్ అవార్డ్స్ కూడా దాంట్లోనే ఇంక్లూడ్ అయి ఉంటాయి.
14
సో టోటల్ ఈవెంట్ మొత్తం ఈ 12 సంవత్సరాలకి, ఈ 11 సంవత్సరాలకు సంబంధించిన ఈవెంట్ జూన్ 14 ఐటెక్స్లో జరుగుతుంది. సో మీ అందరికీ ఇది ముందుగా it's intimation. Okay, thank you.
మా దగ్గర వెనకున్నారు కూడా ముందుకు వచ్చేయండి.